నమస్కారం. ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన కథ ద్వారా నిజమైన విజయం అంటే ఏమిటో తెలుసుకుందాం. ఇది కేవలం బాహ్య విజయం కాదు, మన ఆత్మలో ఉండే శాంతి, జ్ఞానం మరియు ఆత్మవిశ్వాసం గురించి. ఒకప్పుడు ఒక యువ యోధుడు లక్ష్మణ ఒక చిన్న గ్రామంలో నివసించేవాడు. అతనికి బాహ్యంగా ధనం మరియు ప్రతిష్ట ఉండేవి. కానీ లోపల కోపం, అహంకారం మరియు అనిశ్చితి ఉండడం వలన అతను నిజమైన సంతృప్తిని అనుభవించలేకపోతున్నాడు. ఒకరోజు లక్ష్మణ తన జీవితాన్ని మార్చుకోవాలని కోరుతూ భగవద్గీతను చేతిలో తీసుకున్నాడు. శ్రీకృష్ణుని మాటల్లో మనస్సును గెలుచుకోవడం అంటే నిజమైన విజయం అని చదివిన వెంటనే అతనికి కొత్త దారిని అన్వేషించే ప్రేరణ ఏర్పడింది. అర్జునుడికి కురుక్షేత్ర యుద్ధంలో అజ్ఞానం ఉన్నప్పుడు శ్రీకృష్ణుడు అతనికి చెప్పినట్లు మన ఆత్మపై యుద్ధం గెలవడం అంటే మన ఆలోచనలు, భయాలు, కోపం అనే శత్రువులను జయించడం. లక్ష్మణ కూడా అలా అనుకుంటూ ప్రతిరోజూ ధ్యానం చేసి ఆత్మ పరిశీలనలో నిమగ్నమయ్యాడు. కొద్ది రోజులలోనే అతని జీవితంలో మార్పు రావడం మొదలైంది. ఆత్మలో శాంతి, ఆనందం మరియు కొత్త ఆత్మవిశ్వాసం జన్మించాయి. బాహ్య సంపదతోనే సంతృప్తిని పొందలేము. మన లోపల ఉన్న ఆత్మ సంపదే నిజమైన విజయం. ఈ కథ మనందరికీ ఒక స్పష్ట సందేశమిస్తుంది. మనలోని శక్తిని, శాంతిని పెంపొందించుకోవడం వల్లే మన జీవితాలు మారుతాయి. మీరు ఈ కథ నుంచి ఏమి నేర్చుకున్నారు? మీ ఆలోచనలను కామెంట్లలో పంచుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక కథనాల కోసం మా ఛానెల్ను సబ్‌స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.